Jambavanthudu, hanuman నీకు మించినటువంటి శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి వాడు ఇక్కడ లేడయ్యా, నీవు మాత్రమే ఈ సముద్రాన్ని లంఘించి లంకకు వెళ్ళి సీతమ్మ వారు ఎక్కడ ఉన్నారో ఆ లంకలో నువ్వు మాత్రమే కనుక్కొని రాగలవు. నిన్ను మించిన శక్తివంతుడు ఇక్కడ లేవు. నీవు ఎంత శక్తివంతుడు, అతనికి ఎంత శక్తి, ఎంత బలము, ఎంత ధైర్యము ఉన్నాయో అవన్నీ ఆయన వృత్తాంతాన్నంతా, ఆయనకున్నటువంటి వరాల గురించి, బ్రహ్మదేవుడు ఎలాంటి వరం ఇచ్చాడు, వాయుదేవుడు ఎలా, ఇంద్రుడు ఎలాంటి వరం ఇచ్చాడు, ఇవన్నిటి గురించి జాంబవంతుడిగా ఆయనకి వివరంగా చెప్పిన తర్వాత ఆయనకి సంతోషం కలిగింది. ఓ నాకు ఇంత శక్తి ఉన్నదా అని ఆయన తెలియదు కదా, ఆయనకి ఎంత శక్తి ఉందో అది తెలిసి, ఇక తెలిసిన వెంటనే ఆయన రాజు, తన రాజు అప్పచెప్పినటువంటి పని అందున రామకార్యం చేస్తానని మాట ఇచ్చాడు. రాముడంటే ఈయనకి ఇష్టం. ఆ రామకార్యం చేయటానికి సిద్ధపడ్డాడు. ఆ శక్తిని తన కోసం వినియోగించుకోవట్లేదు, చూడండి, ఉపయోగించుకోవట్లేదు, రామకార్యం కోసం మాత్రమే ఉపయోగించుకోదలుచుకున్నాడు. అంటే మన దగ్గర ఎంత బలమున్నా, ఎంత శక్తి సామర్థ్యాలున్నా వాటిని ఒక మంచి పనికి మాత్రమే ఉపయోగించాలి. ఇది హనుమ మనకి ఇస్తున్నటువంటి సందేశం. దానికోసం సిద్ధపడ్డాడు. ఆ సిద్ధపడిన సందర్భంలో వానరులతో మాట్లాడుతున్నాడు. మీరు ఎవరూ భయపడవద్దు, నేను రామబాణంలాగా వెళ్ళి సీతమ్మ వారు ఎక్కడ ఉన్నా కనుక్కొని వస్తాను. ఆ రావణాసురుడు సీతమ్మని లంకలో పెట్టినా, పాతాళంలో దాచిపెట్టినా, స్వర్గలోకంలో దాచిపెట్టినా, సముద్రంలో దాచిపెట్టి, ఎక్కడ దాచిపెట్టినా కనుక్కొని సీతమ్మ జాడ తెలుసుకుని వీలైతే ఆమెను తీసుకునే వస్తాను, నేను వదిలిపెట్టను. ఇలా వెళ్ళి అలా మొత్తం పరిస్థితిని మొత్తాన్ని అర్థం చేసుకుని సీతమ్మ వారి జాడ తెలుసుకుని అవసరమైతే నా తోకతో లంకా నగరాన్ని చుట్టి తీసుకొచ్చేస్తాను అని ఇక్కడున్నటువంటి ఈ వానరులందరికీ ధైర్యాన్ని ఇస్తున్నారు. మనం కాన్ఫిడెన్స్ అంటాం చూసారా, అది కాన్ఫిడెన్స్ ప్రతి ఒక్కరికి ఉండాలి. ఆ ఆంజనేయ స్వామి తనలో ఉన్నటువంటి ఆత్మస్థైర్యాన్ని చెప్తున్నాడు అనమాట. నేను ఈ పని తప్పక విజయం సాధించుకొస్తాను, ఆయన మీద ఆయనకున్న నమ్మకం. ఒక పని చేసేటప్పుడు ముందు మనకి మన మీద మనకి నమ్మకం ఉండాలి, అది చెప్తున్నాడు ఆయన. మొదలు పెడుతూనే మనం అమ్మో కష్టంగా ఉంటుందంట, నేను చెయ్యగలనో లేదో, ఈ పని చేస్తానో లేదో, ఇన్ని సందేహాలతో మొదలు పెడతాం కదా. మరి ఇన్ని సందేహాలతో మన మీద మనకే నమ్మకం లేకుండా చేస్తే ఆ పనిలో ఎక్కడ విజయం సాధిస్తాం? సాధించలేం కదా. ముందు మన మీద మనకి నమ్మకం, ఎంత కష్టం వచ్చినా నేను ఆ పనిలో విజయం సాధించగలననే నమ్మకం, ధైర్యం మనకి ఉండాలి. ఆ రెండింటిని హనుమ మనకి నేర్పిస్తున్నారు. ఎంత కష్టమైనా నేను ఈ పనిలో విజయం సాధించుకొస్తాను, ఈ సముద్రాన్ని దాటి వెళ్ళి సీతమ్మని చూసి వస్తాను, ఎక్కడ ఉన్నా ఆమెను పట్టుకొస్తాను, చివరికి ఒకవేళ ఆమె కనుక ఎక్కడా కనిపించకపోతే ఆ లంకా నగరాన్ని తీసుకొచ్చేస్తానని ఆ వానరులకి ధైర్యాన్ని ఇచ్చాడు. తన మీద తనకున్న నమ్మకాన్ని చెప్పాడు. ఒక సందిగ్ధావస్థలో పని అవుతుందా లేదా అని సందిగ్ధావస్థలో టీం మెంబర్స్ ఉన్నప్పుడు వాళ్ళలో ఎలా ధైర్యాన్ని నింపాలనేది హనుమ మాటల ద్వారా మనం తెలుసుకోవాలన్నమాట. అంటే ఒక పని చేయగలమా లేదా, పని అవుతుందా లేదా అని ఇంత సందిగ్ధంలో ఉన్నప్పుడు వారిలో ధైర్యాన్ని నింపవలసిన బాధ్యత నాయకుడిదే కదా. అదే పని చేశాడు హనుమ. అక్కడ అందరికీ ధైర్యాన్ని నింపాడు, అందరిలో ఉత్సాహాన్ని నింపాడు. అందరి చివరికి ఏమనుకున్నారు, హనుమ తప్పకుండా ఈ పని సాధించుకొస్తాడు, మనం సుగ్రీవుడి దగ్గర మాట రాదు మనకి, సుగ్రీవుడి దగ్గరికి వెళ్ళి మనం సీతమ్మ వారి జాడ చెప్పగలం అనేటువంటి ధైర్యం వాళ్ళందరికీ వచ్చింది. వాళ్ళందరూ హనుమకి జేజేలు పలికి స్వాగతించి నీ పని వెంటనే మొదలు పెట్టని హనుమని పంపించారు. సో చక్కగా హనుమ పర్వతం మీదకి వెళ్ళి తన శక్తిని ఉపయోగించి పర్వతం మీద నుంచి సముద్ర లంఘనానికి సిద్ధమై లంకలోకి వెళ్ళాడు. అక్కడ సీతమ్మతో ఎలా మాట్లాడాడో మరొక భాగంలో తెలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.